హాయ్ అండి, welcome back to my channel. Bharatiya cinema అంటే కేవలం బాలీవుడ్ మాత్రమే కాదు అని ప్రపంచానికి గట్టిగా చెప్పిన ఒకే ఒక్కడు మన SS Rajamouli. 22 ఏళ్ల కెరీర్, 12 సినిమాలు, ఒక్కటంటే ఒక్క ఫ్లాప్ కూడా లేదు. బాక్సాఫీస్ దగ్గర వందల కోట్లు కొల్లగొట్టడమే కాదు, ఇండియన్ సినిమాకి ఆస్కార్ తెచ్చిన ఘనత ఈయనది. కానీ ఈ సక్సెస్ వెనుక ఎంతో కష్టముంది. ఒకప్పుడు తినడానికి కూడా ఇబ్బంది పడ్డ రోజులున్నాయి. టీవీ సీరియల్స్ డైరెక్ట్ చేసిన స్థాయి నుంచి స్పీల్బర్గ్ లాంటి హాలీవుడ్ లెజెండ్స్ మెచ్చుకునే స్థాయికి రాజమౌళి ఎలా ఎదిగారు? ఆయన ఆస్తుల విలువెంత? ఈ రోజు వీడియోలో మన Jakkanna గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రాజమౌళి పూర్తి పేరు కోడూరి శ్రీశైల శ్రీ రాజమౌళి. ఆయన 1973 అక్టోబర్ 10న కర్ణాటకలోని రాయచూరులో జన్మించారు. కానీ వాళ్ళ సొంతూరు పశ్చిమ గోదావరి జిల్లాలోని కొవ్వూరు. ఆయన తండ్రి ప్రముఖ రచయిత వి. విజయేంద్ర ప్రసాద్ గారు, తల్లి రాజనందిని గారు. రాజమౌళికి పెద్దన్నయ్య కీరవాణి గారు కజిన్ అవుతారు. రాజమౌళి చిన్నతనం అంతా సాఫీగా సాగలేదు. వాళ్ళ నాన్నగారు సినిమా రైటర్గా అవకాశాల కోసం మద్రాసులో చాలా స్ట్రగుల్ అయ్యారు. కొన్నిసార్లు డబ్బులు లేక ఇబ్బంది పడ్డారు. రాజమౌళి చదువు ఏలూరులో జరిగింది. చిన్నప్పటి నుండి ఆయనకు అమర చిత్రకథలు చదవడం అంటే పిచ్చి. అదే ఈ రోజు ఆయన సినిమాల్లోని ఎమోషనల్కి పునాది. రాజమౌళికి మొదట్లో డైరెక్టర్ అవ్వాలని లేదు, ఎడిటర్ అవుదామనుకున్నాడు. మొదట సీనియర్ ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారి దగ్గర అసిస్టెంట్గా చేశారు. ఆ తర్వాత ప్రముఖ దర్శకుడు కె. రాఘవేంద్రరావు గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరారు. అక్కడ పనిచేస్తున్నప్పుడే ఈటీవీలో వచ్చే శాంతి నివాసం అనే సీరియల్కి దర్శకత్వం వహించే అవకాశం వచ్చింది. అవును ఫ్రెండ్స్, Baahubali తీసిన చేతులతోనే ఒకప్పుడు సీరియల్స్ తీశాడు. రాఘవేంద్రరావు గారికి రాజమౌళి టాలెంట్ నచ్చింది. జూనియర్ ఎన్టీఆర్తో ఒక సినిమా చేయమని అవకాశం ఇచ్చారు. అదే స్టూడెంట్ నెంబర్ 1. నిజానికి ఆ సినిమా షూటింగ్ టైంలో రాజమౌళికి అంత ఫ్రీడమ్ ఉండేది కాదు. రాఘవేంద్రరావు గారి పర్యవేక్షణలోనే సినిమా తీశారు. అది హిట్ అయింది. కానీ క్రెడిట్ మొత్తం రాఘవేంద్రరావు గారికే వెళ్ళింది. రాజమౌళి అంటే ఏంటో ఇండస్ట్రీకి తెలిసింది సింహాద్రి సినిమాతోనే. ఎన్టీఆర్ని ఆ సినిమాలో చూపించిన విధానం చూసి మాస్ ఆడియన్స్ పూనకాలతో ఊగిపోయారు. ఆ తర్వాత నితిన్తో సై, ప్రభాస్తో ఛత్రపతి, రవితేజతో విక్రమార్కుడు, ఎన్టీఆర్తో యమదొంగ, ఇలా ప్రతి సినిమాతో తన రేంజ్ పెంచుకుంటూ పోయాడు. కానీ 2009లో వచ్చిన మగధీరాతో తెలుగు సినిమా స్థాయిని పెంచేశాడు. పునర్జన్మల కాన్సెప్ట్తో రామ్ చరణ్ని స్టార్ని చేశాడు. ఇక ఈగ సినిమాతో అయితే ఒక చిన్న ఈగతో సినిమా తీసి హిట్ కొట్టొచ్చు అని ప్రపంచానికి నిరూపించాడు. అప్పుడే అందరూ ఫిక్స్ అయ్యారు, రాజమౌళి మట్టిని ముట్టుకున్నా బంగారం అవుతుందని. ఇక 2015లో వచ్చిన Baahubali గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తెలుగు సినిమాని పాన్ ఇండియా సినిమాగా మార్చిన ఘనత రాజమౌళిదే. కట్టప్ప Baahubali ని ఎందుకు చంపాడో తెలుసుకోవడానికి దేశం మొత్తం 2 ఏళ్లు వెయిట్ చేసింది. రీసెంట్గా ఎన్టీఆర్ రామ్ చరణ్తో తీసిన RRR cinema ఏకంగా హాలీవుడ్నే షేక్ చేసింది. నాటు నాటు పాటకు ఆస్కార్ రావడంతో రాజమౌళి పేరు ప్రపంచ చరిత్రలో నిలిచిపోయింది.
జేమ్స్ కామెరాన్ లాంటి వాళ్లే రాజమౌళి విజన్ని చూసి మెచ్చుకున్నారు. రాజమౌళి వ్యక్తిగత జీవితం చాలా సింపుల్గా ఉంటుంది. ఆయన భార్య రమా గారు. ఆమె కాస్ట్యూమ్ డిజైనర్గా ఆయన ప్రతి సినిమాకి పనిచేస్తారు. కొడుకు కార్తికేయ ప్రొడక్షన్ పనులు చూసుకుంటాడు. రాజమౌళి ఆస్తుల విషయానికొస్తే ప్రస్తుతం ఆయన ఒక్కో సినిమాకి 80 నుండి 100 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. ఆయనకు హైదరాబాద్లో ఒక లగ్జరీ ఇల్లు మరియు నల్గొండ దగ్గర కట్టంగూరులో ఒక విశాలవంతమైన ఫామ్ హౌస్ ఉంది. ఆయన ఎక్కువ టైం అక్కడే గడుపుతారు. ఆయన దగ్గర ఖరీదైన కార్లు కూడా ఉన్నాయి. రాజమౌళి నెట్వర్త్ దాదాపు 200 కోట్లకు పైగే ఉంటుందని అంచనా. ఇప్పుడు అందరి కళ్ళు మహేష్ బాబుతో చేయబోయే సినిమా మీదే ఉన్నాయి. ఇది ఇండియానా జోన్స్ రేంజ్లో గ్లోబల్ అడ్వెంచర్గా ఉండబోతుందని టాక్. విజయం వెనుక పరిగెత్తే వాళ్ళు చాలా మందుంటారు. కానీ విజయమే ఎప్పుడు తన వెనుక పరిగెత్తేలా చేసుకున్న ఏకైక వ్యక్తి దర్శకుడు రాజమౌళి. ఫ్రెండ్స్, రాజమౌళి సినిమాలో మీకేదిష్టం? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.